అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, లోకేష్ కాన్వాయ్కి ప్రమాదం తప్పొప్పుకున్న నారా లోకేష్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కాన్వాయ్కు ప్రమాదం జరిగింది. విశాఖ సమీపంలోని తాటిచెట్టుపాలెం వద్ద మంత్రి కాన్వాయ్లోని ఓ కారు ప్రమాదవశాత్తు మరో కారును ఢీకొట్టింది. దీంతో రెండు కార్లు స్వల్పంగా దెబ్బతిన్నాయి. ఇద్దరు వాహనాల డ్రైవర్లకు ప్రాణాపాయం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే తన కారును మంత్రి కాన్వాయ్ ఢీకొట్టిందని వాహన యజమాని కళ్యాణ్ భరద్వాజ్ తెలుసుకున్నారు. దీంతో ప్రమాదంలో తన వాహనం దెబ్బతిన్న విషయాన్ని మంత్రి లోకేష్కు బాధితుడు ట్విట్టర్ ద్వారా తెలియజేశాడు. ప్రమాదానికి సంబంధించిన ఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. జరిగిన ప్రమాదానికి క్షమాపణలు చెబుతున్నా, ఇకపై ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని నా భద్రతా సిబ్బందిని ఆదేశిస్తా, అలాగే మీ వాహనం డ్యామేజ్కి అయ్యే ఖర్చును భరిస్తా అని రిప్లై ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ స్పందించిన తీరుపై టీడీపీ అభిమానులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. మంత్రి స్థాయిలో ఉన్న ఎలాంటి అహంకారం ప్రదర్శించకుండా తన సిబ్బంది వల్ల జరిగిన ప్రమాదానికి కూడా ఆయన క్షమాపణలు కోరారని ప్రశంసించారు. వైసీపీ హయాంలో ప్రభుత్వానికి, ఆ పార్టీ నాయకులపై చిన్న విమర్శలకు చేసిన దాడులు చేశారని, ఎన్డీఏ ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.